Hi friends, welcome to the another video. ఈ వీడియోలో భీమవరంలో ఉన్న చిన్నమేరం దగ్గర జేపీ రోడ్ మనకు శ్రీ అల్లూరి సీతారామరాజు స్మృతి వనం ఉందండి. అది నేను ఈ వీడియోలో చూపిస్తాను. సో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనం చూడొచ్చు శ్రీ అల్లూరి సీతారామరాజు స్మృతి వనం. లోపలికి వెళ్ళి అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహాన్ని గిట్లా చూద్దాము. సో ఇది పార్క్ అండి. ఇక్కడ నైట్ లైటింగ్ తోటి ఇంకా బాగా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇది నేను ఎర్లీ మార్నింగ్ రికార్డ్ చేసుకున్న వీడియో అండి. చాలా బాగుంటుంది. అందరూ వచ్చి ఈవినింగ్ ఇక్కడ రిలాక్స్ అవుతారు, కొంచెంసేపు కూర్చొని అలా రిలాక్స్ అవుతారండి చాలా మంది. చాలా బాగుంటుంది నైట్ వ్యూ. ఒకవేళ పాసిబుల్ అయితే ఒకసారి నైట్ వ్యూ గిట్లా రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తాను, మీరు చూడొచ్చు.
నాకు గార్డెన్ గిట్ల ఉందండి. ఈ పంప్స్లో నుంచి వాటర్ వస్తది నైట్, చాలా బాగుంటదండి.
నైట్ వ్యూలో లైట్స్ ఇంకా బాగా అట్రాక్టివ్గా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకే అండి, ఓ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అనుకుంటున్నానండి. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ మీకు అన్నీ అందిస్తూ ఉంటాను. Please subscribe to my YouTube channel అండి. Thank you for watching.